బ్రేక్ లేకపోతే బండి ఎట్ట నడుపుతావా నువ్వు? కాదు, బ్రేక్ లేకపోతే ఎట్ట నడుపుతావు నువ్వు బండి? ఎవరు చావదేముతావు ముందర చూసుకోవాలి కదా. ఆపుతున్నప్పుడు ఆపి చెప్పాలి. కాదు, అది కాదు, మీరు నెంబర్ ప్లేట్ లేకుండా ఎంత నడుపుతారా మీరు బండి అన్ని? అసలు మీయేనా ఈ బండి? ఇప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా అంటే నడదు. ఖచ్చితంగా నెంబర్ ఇప్పుడు నీ షర్టు చినిగిద్ది, ఏం చేస్తావు?
ఉన్నాయి కదా సార్, మొన్నే బండి కింద పడి ఇరిగింది.
అట్లనే చూసుకుంటావా? కుట్టించుకోవా? ఇరుగుతున్నప్పుడు అది కూడా చూసుకోవాలి కదా మరి మీరు.
ఏపిద్దాం అంటే పని
బాబు ఏపిద్దాం, ఏపిస్తా,
సార్, మొన్న పలసపడి ఇరిగినాయి సార్.
ఎమ్మటే ఎంచుకోవాలి. ఇప్పుడు నువ్వు బండి పంచర్ అవుతుంది అంటే వేయించుకోవట్లేదా?
ఎన్ని ఐడీలు ఎందుకు
మరి దానికి ఎంచుకో నెంబర్ ప్లేట్ ఏం ప్రాబ్లం? నువ్వు ఫైన్ కోసమో లేకపోతే ఇంకేదో తప్పించుకోవాలని నెంబర్ ప్లేట్ తీయించుకుంటే రేపు ఏమైనా బండి పోద్ది, ఇక్కడ మిస్ అవుతుంది, ఎట్లా గుర్తుపట్టాలి దాన్ని?
కూలిపోయేవాళ్ళం.
మీ మంచి గురించేనయ్యా చేసేది.
అరే మా మంచి గురే కదా సార్, మొన్ననే ఈ నెల కూడా కాలేదు.
నేను చెప్తున్నా, ఖచ్చితంగా మీరు టౌన్లో తిరగాలనుకుంటే ఖచ్చితంగా వినో, ట్రిపుల్ రైడింగ్ మాత్రం అవాయిడ్ చేయాలి మీరు బండి ఎవరు కూడా.
అన్నీ ఉన్నాయి కానీ గ్లాసు పగిలిపోయింది.
బాబు ట్రిపుల్ రైడింగ్ కానీ ఇక ఈరోజు మాత్రం ఖచ్చితంగా మీ నెంబర్ ప్లేట్ వేయించుకుంటేనే పంపిస్తాం, లేకపోతే మాత్రం బండి ఇక్కడే సీజ్ అవుతాయి. మీరు ముగ్గురు ముగ్గురు వేసి ఇష్టం వచ్చినట్టు రైడ్ చేసుకుంటూ పోతాం, అంతా ఆ స్టంట్లు కొడతా అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి ఎవరు కూడా లేదు ఆడ. మీకు ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉంటే చెప్పాలి, కానీ ఇష్టం వచ్చినట్టు పోతాం ఇష్టం నడుస్తుంటే కాదు. ఆపన్నప్పుడు ఆపాలి, బండి ఆపి సమాధానం చెప్పుకోవాలి. ఇప్పుడు అతను చేయటం వల్ల వేరే వాళ్ళు తగిలితే పరిస్థితి ఏంటాడు? పోతే ఒక 200 300 ఫైన్ పడుతుంది, అంతకంటే ఎక్కువ పడుతుందా? అదే ఏమైనా మనిషికి ఏమైనా ప్రమాదం జరిగితే? ఉన్నాయి లైసెన్స్ అందరికాడ ఉన్నాయా? లైసెన్స్ త్రిబుల్ రైడింగ్ వస్తారు, నెంబర్ ప్లేట్లు ఉండవు, ర్యాష్ డ్రైవింగ్ టౌన్లో కూడా ఎందుకు అంత స్పీడ్ మీకు అవసరమా?
ఇగో వీళ్ళందరికీ ఫైన్.
ఇవన్నీ చూసుకోవాలి కదా మరి. ఇప్పుడు మనకు కాదు, ఎదుటోడు కూడా ప్రమాదం జరిగిద్దని మనం కూడా కొంచెం ఆలోచించుకోవాలి. ఈరోజే స్టార్ట్ అయింది, ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎక్కడైనా నెంబర్ ప్లేట్ కూడా దొరికితే మాత్రం బండి ఖచ్చితంగా సీజ్ చేస్తాం. ట్రిపుల్ రైడింగ్ వస్తే మాత్రం ఇంకా బండి ఇచ్చే ప్రసక్తి లేదు ఆడ. ఖచ్చితంగా తోలుతామంటే ఖచ్చితంగా లైసెన్స్ ఉండాలి, ఎమర్జెన్సీ ఉండాలి, చెప్పుకొని పోవాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే మాత్రం టౌన్లో నడదు ఇక. అర్థమైందా బాబు? ఎవరు మీ మరి ఎందుకు మరి ముగ్గురు వస్తున్నారు? మరి నీకు లైసెన్సే ఉండదు, నీకు ఎంత నీ ఏజ్ ఎంత? 16. ఎలిజిబుల్ నువ్వు బండి తోలటానికి? మరి ఎట్లా తోలుతావు మీరు? తీసుకురా మీ డాడీ వాళ్ళని పిలిపి, ఆ బండి ఓనర్ అని మీ డాడీ వాళ్ళని పిలిపి.
వీళ్ళు నలుగురు సార్ ఒక బండి మీద, ఈ రెడ్ షర్ట్.
అదే వాళ్ళ ఇష్టారాజ్యం చెప్పేటోడు లేకపోతే
ఇక ముగ్గురు పిల్లలు, ఈయన నలుగురు.
చెక్ చేయండి. ఓకేనా?
నాలుగు అలవాటు.